మొదటగా ఈ వీడియో చేయటానికి గల ముఖ్య ఉద్దేశం నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇల్లీగల్ అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ డిపోర్ట్ అవటం మనం చూస్తున్నాం. దానితో పాటు వ్యాలిడ్ వీసా ఉండి legal immigrants, either F one student visa కానివ్వండి, H one B work visa కానివ్వండి, other B one B two visas కానివ్వండి, even though they are legal, వాళ్ళను కూడా పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర డినయల్ ఆఫ్ ఎంట్రీ కానీ లేదంటే డీపోర్ట్ చేయటం కానీ వేరే వేరే కేసెస్లో నేను చాలామంది దగ్గర విన్నాను. ప్లస్ మీరు కూడా ఇలాంటి సంఘటనలు మీకు కూడా న్యూస్ ద్వారా కానీ లేదంటే మీ బంధుమిత్రుల ద్వారా కానీ తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో కొంతమంది డిఫరెంట్ వీసాలో అమెరికాకు వచ్చి న్యాచురలైజ్గా సిటిజన్ అయి అయిన వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందంటే, we are American citizen, మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో డిపోర్ట్ చేయరు అనే ఒపీనియన్ ఉండటం మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇందులో నిజం ఎంత ఉంది అనేది డిసైఫర్ చేయటమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. నా పేరు సురేష్ లింగినేని, ఇది నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. ఇక సబ్జెక్ట్లో జంప్ అయ్యే ముందు ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, హిస్టరీ మయోపియా అని. దాని మీనింగ్ ఏంటంటే, హిస్టరీలో జరిగిన సంఘటనలు మనకి తెలియకపోతే అది జరగలేదు అనుకోవటం. అదే కాకుండా మనకుగా మన మనకి తెలియలేదు, కానీ ఎవరన్నా హిస్టరీలో ఇది జరిగిన సంఘటన అంటే నాకు ముందుగా తెలియదు కాబట్టి it is it is insignificant అనే ఒక భావన మన మనలో మనం కలగజేసుకోవటం. మ్యాటర్ ఏంటి, ఇప్పుడు నేను మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అది ఈ వీడియోలో ముందు ముందు or end of the video మీకే తెలుస్తుంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఒక న్యాచురలైజ్డ్ సిటిజన్ని డీపోర్ట్ చేయొచ్చా అనే దానికి ముందు మనం ఫెడరల్ కోర్ట్స్ డీన్యాచురలైజ్ అనే ప్రాసెస్ చేయవలసి ఉంటుంది. సో మన ప్రశ్న, ఏ కండిషన్స్లో అసలు జనరల్గా డీన్యాచురలైజ్ ఒక న్యాచురలైజ్డ్ సిటిజన్ని చేయొచ్చా? First answer is no. In normal conditions they cannot denaturalize in normal condition. So first answer is no. Even if you do any crime also, they cannot denaturalize you in general conditions.
The second answer is yes. ఏ కండిషన్లో డీన్యాచురలైజ్ చేయొచ్చు అంటే, if you wilfully lie in a citizenship application, లేదంటే you have used different person identity or a fake documentation during the citizenship uh, application process, or you have a criminal history in the past, but uh, you willfully hide that uh, criminal history in the application. ఈ మూడు కండిషన్లో ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ఫస్ట్ త్రీ కండిషన్స్. ఇంకొక సిచ్యువేషన్లో ఎప్పుడు డీన్యాచురలైజ్ చేయొచ్చు అంటే, you are a member of అమెరికాలో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లిస్ట్లో ఉన్న మెంబర్ అయితే అప్పుడు కూడా డీన్యాచురలైజ్ చేయొచ్చు. లేదంటే అమెరికా ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నించే ఏ సంస్థల్లో కూడా part part of you are part of it అయినా సరే డీన్యాచురలైజ్ చేయటానికి చేస్తారు. ఇంకొకటి ఏంటంటే హ్యూమన్ రైట్ వైలేషన్స్, అంటే జెనోసైడ్, టార్చరు, వార్ క్రైమ్స్ ఇలాంటి వాటిల్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉన్నంత మాత్రాన కాదు డీన్యాచురలైజ్ అవ్వదు. But you wilfully hide that information in your application application డెఫినెట్గా డీన్యాచురలైజ్ చేయటానికి ఛాన్స్ ఉంది. ఇంకొక రేర్ కేస్ సినారియో ఏంటంటే dishonourable discharge from military services వస్తే దాంట్లో కూడా మిమ్మల్ని డీన్యాచురలైజ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి డీన్యాచురలైజేషన్ అయిన తర్వాత ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయంటే రిమూవల్ ప్రొసీడింగ్ అని ఉంటాయి. అంటే ఇమిగ్రేషన్ జడ్జి ముందు మీ కేసుని ప్రజెంట్ చేస్తారు, ఆర్గ్యుమెంట్స్ అది జరుగుతుంది. ఒకసారి డీన్యాచురలైజ్ చేసి అంటే ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్లో if you lose in the you know in the court, then criminal conviction and ground for removal తీసుకొస్తారు. ఈ ప్రాసెస్లో అసైలం రిలీఫ్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా అవనప్పుడు డిపోర్ట్ చేస్తారు.
Be to tell.
We know, we know, we know.
What?
ఈ మాత్రం మాకు తెలియదా, దీనికి పెద్ద యూట్యూబ్ వీడియో చేయాల్సిన అవసరం ఏముందని మీరు అనుకుంటే కనుక అసలు స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ తెలుసు, అమెరికా అంటేనే లా ఆఫ్ ల్యాండ్ అని.
But law and order కూడా అమెరికాలో ఎప్పుడు పనిచేస్తాయంటే when there is an orderly societies. If there is an unrest in the people or in the society, there is no law, there is no order. మీకున్న బేసిక్ ప్రాథమిక హక్కులు కూడా కోల్పోబడతారు. ఇలాంటి దురదృష్ట సంఘటనే అమెరికా చరిత్రలో గతంలో జరిగింది ఒకసారి. ఇది చరిత్రలో దాచబెట్టబడిన ఒకానొక భయంకర సంఘటన. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఇది ఎలా జరిగింది, బిఫోర్ ఈవెంట్స్, ఆఫ్టర్ ఈవెంట్స్ అవన్నీ కూడా I will try to explain in this next part of this video. America ఈరోజు ఇంత అభివృద్ధి చెందటానికి, సూపర్ పవర్గా నిలవటానికి starting point World War One. ఆ వరల్డ్ వార్ వన్లో అమెరికా ఎంటర్ అయిన టైమింగ్ కూడా it's another big reason why America is super power all these years until now. అప్పటి వరకు సూపర్ పవర్గా ఉన్న యూరోప్ వరల్డ్ వార్ వలన అప్పులు పాలై చాలా కంట్రీస్లో, యూరోప్ కానీ, I mean British also, ఆ దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతిని అప్పులు పాలైపోయింది. అటువంటి సమయంలో యుఎస్ భూభాగంలో పెద్దగా యుద్ధాలు ఏమి లే లేకపోవటం వలన అమెరికాకి ఎంతో కొంత ఇండస్ట్రీ కెపాసిటీ ఉండటం వలన during that war America enter అయింది నైన్టీన్ ఎయిటీన్లోనే. బట్ ఆ వరల్డ్ వార్ వన్ జరిగే జరుగుతున్నది నైన్టీన్ ఫోర్టీన్ నుంచి, అంటే almost four and half to five years ముందు నుంచి జరుగుతుంది. నైన్టీన్ ఫోర్టీన్లో స్టార్ట్ అయింది. యూరోప్ అంతా పార్ట్ ఆఫ్ it, అంటే అటు ఇటు కొంతమంది బోత్ సైడ్స్ కూడా ఉన్నారు. అందరికీ నష్టం జరిగింది ఆ రో ఆ రోజుల్లో. అమెరికా ఏం చేసిందంటే డ్యూరింగ్ the war లేట్గా ఎంటర్ అయ్యి వీళ్ళందరికీ కూడా వెపన్స్, వార్ వెపన్స్ సప్లై చే చేసింది యూరోపియన్ కంట్రీస్. సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను, కానీ వార్ గురించి, వార్ తర్వాత జరిగిన సంఘటనల గురించి మాట్లాడు. ఇది చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ చెప్పబోయేదాన్ని. ఒకసారి వార్ అయిపోయిన తర్వాత అమెరికా బికమ్ అమెరికా అంతవరకు కూడా ఒక డెటర్ నేషన్గా ఉండేది, అప్పు తీసుకునే దేశంగా ఉండేది. ఇప్పుడు ఈ ఆయుధాలు సరఫరా చేయటం, దాని నుంచి మనీ కలెక్ట్ చేసుకోవటం, I mean lot of you know reserve పెంచుకోవటం తోటి గ్లోబల్ క్రెడిటర్ నేషన్గా, అందరంటే ప్రపంచం అంతా అప్పులు ఇచ్చే దేశంగా అప్పటి నుంచి ట్రాన్స్ఫార్మ్ అయింది. ఆ తర్వాత ఒకసారి యుద్ధం అయిపోయిన తర్వాత నైన్టీన్ ఎయిటీన్ నవంబర్లో, డేట్ నాకు గుర్తులేదు కానీ అప్పుడు వరల్డ్ వార్ వన్ అయిపోయిన తర్వాత that is when the U S started becoming the largest economy, the super power అప్పటి నుంచి జరగటం జరిగి జరిగింది. ఈ టెక్నాలజీ అభివృద్ధి వలన పరిశ్రమలు విస్తరించాయి. ఈ వార్లో వీళ్ళు మాస్ ప్రొడక్షన్ చేయటం వలన దాన్ని కన్జ్యూమర్ గూడ్స్ కూడా వాడటం జరిగింది. ఈ మ్యాస్ ప్రొడక్షన్స్ వలన చాలా you know వస్తువు ధరలు ఇవన్నీ కూడా తగ్గి అందరూ అంటే it's more common man is more affordable all this goods and service. అదే టైంలో ఎలక్ట్రిసిటీ అంతకుముందే ఉన్నా సరే లాట్ ఆఫ్ అడాప్షన్ జరిగింది, అంటే వైడ్ స్ప్రెడ్గా. దాని గురించి హోమ్ అప్లయన్సెస్ కూడా వాడకం పెరిగాయి. ఆ టైంలోనే రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు, వాక్యూమ్ క్లీనర్స్ అవన్నీ కూడా వైడ్లీ హౌస్ హోల్డ్ చాలామంది యూజ్ చేయటం జరిగింది, అంటే మిడిల్ క్లాస్ పీపుల్ కూడా. ఇప్పుడున్న కన్స్యూమర్ కల్చర్కి అంటే కొనేయాలి అనే ఈ కల్చర్ కూడా పునాదులు అప్పుడే పడినాయి. అండ్ ఇప్పుడున్న కన్జ్యూమర్ బిహేవియర్ అంటే బై now pay later కూడా ఇన్స్టాల్మెంట్ స్కీమ్స్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. ఇది ఒక కన్జ్యూమర్ బయింగ్కి ఒక మేజర్ కల్చరల్ చేంజ్ అనే చెప్పుకోవాలి. న్యూయార్క్, షికాగో, డెట్రాయిట్ లాంటి అంటే సిటీస్లో ఉద్యోగాలు విపరీతంగా ఉండే, పారిశ్రామిక విస్తరణ జరిగింది. కొత్త కొత్త ఫ్యాక్టరీలు, ఫోర్డ్ ఫ్యాక్టరీ, జనరల్ మోటార్స్ డెట్రాయిట్లో స్టార్ట్ అవటం, తర్వాత న్యూయార్క్, షికాగోలో స్కై స్క్రేపర్స్ బిల్డ్ చేయటం. I mean for example Chrysler building కానీ, ఇప్పుడున్న ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ కానీ నైన్టీన్ ట్వంటీస్లోనే స్టార్ట్ అయింది. అఫ్కోర్స్ కొన్ని అవి కంప్లీట్ అవటానికి కొన్ని ఇయర్స్ పట్టొచ్చు కానీ బట్ స్టార్ట్ అయింది మాత్రం nineteen twenties. So people also migrating from rural places to urban సిటీస్లోకి రావటం కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అంటే అంతకుముందు వచ్చేవాళ్ళు కానీ ఇది this process speedup అయింది. అప్పుడు ఫారిన్ ఇమిగ్రెంట్స్కి, మెక్సికన్ లేబరర్కి, యూరోపియన్ సెటిలర్స్ కూడా చెప్పాలంటే ఇది ఒక golden period, land of opportunity అంటారు కదా, అది అప్పటి నుంచే స్టార్ట్ అయింది అమెరికాకి. ఈ యూరోపియన్ యూరోపియన్స్ అందరూ న్యూయార్క్ దగ్గర ఎలీస్ ఐలాండ్ షిప్లో వచ్చి అక్కడి నుంచి న్యూ లైఫ్ స్టార్ట్ చేయటం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టుగానే డెట్రాయిట్లో ఫోర్డ్ స్టార్ట్ చేసిన అసెంబ్లీ లైన్, అంటే మీకు తెలిస్తే వింటేజ్ కార్లు Ford model T very famous ఆ టైంలో. ఇంకా చెప్పాలంటే రేడియోస్ కూడా, మీన్స్ ఫస్ట్ రేడియో వినేవాళ్ళు పెరిగారు, రేడియో stations పెరిగినాయి, కొత్త కొత్త బిజినెస్లు, హైవేలు, తర్వాత రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు హెవీగా పెరిగింది.
Radio manufacturing flooded with workers and demands created by the community.
The same time aviation ఇండస్ట్రీకి వస్తే కనుక Boeing, Douglas air craft commercial ఫ్లైట్ని అప్పటి నుంచే స్టార్ట్ చేసి, ఇవన్నీ కూడా ఏంటంటే వార్ వారి కోసం వీళ్ళు చేసిన సప్లై, యూరోపియన్ కంట్రీస్ పోయిన యూరోపియన్ కంట్రీస్ కోసం చేసిన సప్లై వీళ్ళు కన్జ్యూమర్కి కూడా వాడటం జరిగింది. ఇంకా చెప్పాలంటే విమెన్ కూడా, విమెన్కి కల్చరల్ చేంజ్ అన్నమాట. నైన్టీన్త్ అమెండ్మెంట్ ద్వారా ఫస్ట్గా ఉమెన్ కూడా ఓటింగ్ పవర్ కల్పించడం జరిగింది. దీని మూలాన అంటే ఇది ఒక బిగ్గెస్ట్ ఈవెంట్ అనుకో. తర్వాత younger women ఒక fashionable ఫ్యాషనబుల్గా కనిపించడం జరిగారు.
African Americans express themselves and most importantly, had a great time.
అంటే చిన్న చిన్న స్కర్ట్లు వెరీ ఫ్యాషనబుల్గా ఉండి చాలా స్వేచ్ఛగా తిరిగే అవకాశం అప్పటి నుంచి జరిగింది. ఓవరాల్గా ఏంటంటే ఇది వారు అయిపోయిన తర్వాత America is more confident and also ఉద్యోగ అవకాశాలు కానీ. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ కానీ, మేము కామన్ మ్యాన్ కూడా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటం జరిగింది. చాలా చాలా లాభాలు గడించడం జరిగింది. తర్వాత ఉమెన్ దగ్గరికి వస్తే ఈ యంగర్ ఉమెన్స్ని ఫ్లాపర్స్ అనేవాళ్ళు. అంటే short dresses, fashionable dresses, bob hair and also smoking and drinking in the bars and dancing to the jazz. ఈ కల్చర్ అంతా కూడా స్టార్ట్ అయింది ట్వంటీస్లోనే. మీకు ఈ వర్డ్ తెలిసే ఉంటుంది, రోరింగ్ ట్వంటీస్ అనే ఒక ఇది వర్డ్ ఉంటుంది. అంటే this is where the maximum excel అనమాట. People are all happy and everything. ఇందాక డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ అని అన్నాను కదా, ఉమెన్ కూడా they started equally going to the bars అని. యాక్చువల్గా ఆ రోజుల్లో డ్రింకింగ్ ఎక్కువ ఎక్కువైంది compare to prior during war and బిఫోర్తో compare చేస్తే. వన్ ఆఫ్ the reason ఏంటంటే during that time there was a prohibition of alcohol. అది దానికి నాకు గుర్తులేదు అమెండ్మెంట్, బట్ నైన్టీన్ ట్వంటీస్ నుంచి nineteen for thirteen years prohibit చేశారు. That is the one of the reason why more people started drinking. అంటే ఈ ఇల్లీగల్గా డ్రింక్స్ సప్లై చేసేవాళ్ళు, ఇదంతా కూడా ఆ రోజు జరిగేది. కాకపోతే అన్నీ ఎల్లప్పుడూ మనం అనుకున్నట్టే ఉండవు కదా. ఇంత అభివృద్ధితో నడుస్తున్న అమెరికాలో నైన్టీన్ ట్వంటీ నైన్లో ఒక బిగ్గెస్ట్ చేంజ్ వచ్చింది. ఈ హోల్ నైన్టీన్ ట్వంటీ నైన్ నుంచి జరిగిన ఈ ఈ డెవలప్మెంట్ are ఈ చేంజ్ని గ్రేట్ డిప్రెషన్ అంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్టోబర్ నైన్టీన్ ట్వంటీ నైన్లో స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది, ఇన్వెస్ట్మెంట్లు అన్నీ జీరో అయిపోయాయి, బ్యాంకులు ఫెయిల్ అయినాయి. మనకి ఇప్పుడు బ్యాంక్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎఫ్డిఐసి అని. ఈ ఫెయిల్ అవ్వటంతో ఆ తర్వాత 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 ఇయర్స్లో ఎఫ్డిఐసి అని స్టార్ట్ చేశారు. జస్ట్ చెప్తున్నాను, ఫ్యాక్టరీస్ అన్నీ మూసేసారు, అన్ఎంప్లాయ్మెంట్ రికార్డ్ హైకి వెళ్ళిపోయి, ఫుడ్ లేక ఫుడ్ లైన్స్ ఫుడ్ లైన్స్ మైల్స్ లెంగ్త్ ఉండే ఎక్స్ట్రీమ్ ప్రావర్టీ. దీంతోపాటు టౌన్స్లో ఆర్ సిటీస్లో దోపిడీలు, నేరాలు ఇలా ఇవి కూడా పెరిగిపోయినాయి. ఇంకా ఉమెన్ ప్రొటెస్ట్ చేశారు చేసేవాళ్ళు ఏంటంటే, మ్యారీడ్ ఉమెన్ని ఫైర్ చేయండి, just give the jobs to single women అనే రకం. ఫ్యామిలీస్ జీవించడానికి వాళ్ళ వాళ్ళ సొంత పిల్లల్ని కూడా అమ్ముకునేంత వరకు వెళ్ళారు. ఈ ఇది రేర్ కేసెసే కానీ అవి కూడా జరిగినాయి. ఇది this are recorded events. ఇంత అన్రెస్ట్ జరుగుతున్నప్పుడు దీనికి రీజన్ ఎవరనేది ఒకరిని టార్గెట్ చేస్తే అందరికీ ఫీల్ గుడ్ ఉంటుందనేమో. ఎప్పుడైనా సరే సమాజం కన విచ్ఛిన్నం అయినప్పుడు తప్పు చెప్పడానికి ఎవరినొకరు ఎత్తుక్కుంటారు. This all blame game started from U S politician and extended to the common man. And also ఆ రోజు మీడియా కూడా వెరీ బయాస్డ్గా దీనికి రీజన్ అని ఒకళ్ళని చూపించింది. ఆ ఒకళ్ళ ఎవరంటే ఇమిగ్రెంట్స్. అప్పుడున్న ఇమిగ్రెంట్స్లో Mexicans are easy target. So news పేపర్స్లో ఆర్టికల్స్ వచ్చాయి ఏమిటంటే, మెక్సికన్స్ మన జాబ్స్ని అందరినీ దొంగిలిస్తున్నారు, they are the reason for ఈ ఎకనామిక్ కండిషన్ ఇలా ఉండటానికని. ఇందులో నిజమేమన్నా ఉందంటే ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే Mexicans, all other immigrants are very tiny fraction of the the U S population. కానీ ఆ రోజు అప్పుడున్న ఆర్థిక సంక్షోభానికి మెక్సికన్స్ స్కేప్ గోట్ అయ్యారు. నేను ఇక పై చెప్పబోయేదానికి చరిత్రలో దాచివేయబడింది. మీరు ఏ బుక్స్ చూసినా సరే హిస్టరీ బుక్స్లో ఎక్కడ ఈ నైన్టీన్ ట్వంటీ నైన్ నుంచి నైన్టీన్ థర్టీ నైన్ వరకు almost like ten years after after Great Depression or during the Great, దాదాపు టూ మిలియన్ పీపుల్ని డీపోర్ట్ చేశారు. ఇందులో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే అందులో వన్ పాయింట్ టూ మిలియన్ వరకు యుఎస్ సిటిజన్స్. వీళ్ళందరినీ డిపోర్ట్ చేయటానికి డిపోర్ట్ చేసి చేయటానికి there is no proper court hearings or court trials, just only one thing, just forced removal. అసలు ఇది ఎలా జరిగిందంటే లోకల్ పోలీసులు, ఇమిగ్రేషన్ ఏజెంట్స్ రైడ్స్ స్టార్ట్ చేసి జనాల్ని బస్సెస్లో, ట్రైన్స్లో ప్యాక్ చేసి మెక్సికోకు పంపారు. హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరుగుతున్న మెక్సికన్స్ని ట్రీట్మెంట్ అయిపోయిన వెంటనే అంబులెన్స్లో ఎక్కించి మీ ఇంటి దగ్గర వదిలిపెడతామనే పేరుతోటి మెక్సికో బార్డర్ దాటించి అక్కడ వదిలేశారు. ఇంత సివియర్గా ఫోర్స్ డిపోర్టేషన్ జరుగుతుంటే లాస్ ఏంజల్స్ కౌంటీలో ఈ ఒక కోర్టులో ఈ అఫీషియల్గా ఇలా డిపోర్ట్ చేయటం it's illegal అని ఒక కోర్టు చెప్పడం జరిగింది. దానికి యుఎస్ గవర్నమెంట్, లోకల్ గవర్నమెంట్స్ ఏం చేశారంటే రిపాట్రియేషన్ అనే ఒక కొత్త పేరు ఒకటి తీసుకొచ్చారు. దే ప్రజల్ని నమ్మించారు, ఇది రిపాట్రియేషన్ అంటే వాలంటరీగా వాళ్ళ కంట్రీకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారు అని పబ్లిక్కి క్లీన్గా చూ నిజానికి ఇది ఒక ఫోర్స్డ్ డిపోర్టేషన్. సో ఇక్కడ కాన్స్టిట్యూషన్ పనిచేయలేదు, బేసిక్ రైట్స్ కూడా పనిచేయలేదు. When society is at unrest or orderly society లేనప్పుడు law and order may not work. Situation వస్తే ఫోర్స్గా రిమూవ్ చేసి. సో హిస్టరీ మయోపియా అని బిగినింగ్ ఆఫ్ the వీడియోలో చెప్పారు. మనకి హిస్టరీ తెలిసేంత వరకు, మనకి హిస్టరీ హిస్టరీ తెలియకపోతే అది జరగలేదనుకుంటాం. అది ఇంకొకటి ఏంటంటే, ఇంత ఎక్స్ట్రీమ్ పావర్టీ, అన్రెస్ట్ ఉన్న అమెరికాలో ఉద్యోగాలన్నీ పోయినాయి అని చెప్పాను కదా. ఎంత పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే పీక్లో ఉన్నది twenty four percent. So twenty four percent అన్ఎంప్లాయ్మెంట్కే they have to let go illegally, unconstitutionally two million people, including one point two million American citizens. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఇది మళ్ళీ జరుగుతుందని కాదు, జరుగుతుందని కాదు కానీ జరిగే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు when society is at unrest. అది చెప్పటమే నా ముఖ్య ఉద్దేశం. మీకు నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయాల్సిన అవసరం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు, లేదంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీకుండే వంద ఫ్రెండ్స్లో ఇద్దరో ముగ్గురో రేషనల్గా థింక్ చేసేవాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి హిస్టరీ ఏం హిస్టరీలో ఏం జరిగిందో తెలుసుకోవాలనే కుతూహలం ఉండొచ్చు. వాళ్ళు ఒకళ్ళిద్దరికి మాత్రం దయచేసి ఫార్వర్డ్ చేయండి. Thank you very much.